పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జనవరి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీనరాశి వారికి మనము ప్రస్తుతం నూతన సంవత్సరంలో ప్రవేశిస్తున్నాం. నూతన ఆంగ్ల సంవత్సరం, కొత్త సంవత్సరంలోకి వెళ్తున్నామంటేనే గత సంవత్సరంలో పడినటువంటి బాధలు, కష్టాలు ఇవేమీ లేకుండా చక్కగా ఆనందంగా ఉండాలని కొత్త సంవత్సరంలో కొత్త కొత్త ఆశయాలతోటి, కొత్త కొత్త సంకల్పాలతోటి, కొత్త కొత్త ఊహలతోటి మనం ముందుకు వెళ్తూ ఉంటాం. అన్నీ జరగటం కోసం చక్కగా భగవంతుడు ప్రార్థిస్తూ ఉంటాం, అన్నీ జరగాలని కోరుకుంటున్నాను. కానీ మనకు గ్రహస్థితి కూడా చాలా అనుకూలంగా ఉండాలి. ప్రతికూలమైనటువంటి గ్రహస్థితి ఉన్న సందర్భంలో ప్రతికూలమైన ఫలితాలే ఉంటాయి. కానీ ఈ 2024 జనవరి బిగినింగ్ నుంచి కనుక పరిశీలించినట్లయితే మీనరాశి వారు ఉత్తమమైనటువంటి ఫలితాలే పొందుతారు. ఎందుకంటే గ్రహస్థితి చాలా చక్కగా అనుకూలంగా ఉంది. మీనరాశికి జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలిస్తే ఎక్కడా కూడా అంటే స్వల్పమైనటువంటి ఆటంకాలు ఉన్నాయి తప్ప తీవ్రమైనటువంటి ప్రతికూలతలు లేవు. 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ సాయంత్రం 6:29 వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా సంతానపరమైనటువంటి విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. న్యూ ఇయర్ అది, పిల్లలు ఎక్కడికి పోతున్నారు, ఏం చేస్తున్నారు, ఎటువంటి యాక్టివిటీస్లో పాల్గొంటున్నారు అంటే విపరీతమైనటువంటి ఫ్రీడమ్ ఇవ్వకూడదు. కొద్దిగా జాగ్రత్తలు, పేరెంట్స్ అనేటటువంటి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. దాంతోపాటు సంతానపరమైనటువంటి విషయాల మీద ఫోకస్ చేస్తూనే మీ యొక్క ఆరోగ్యం మీద కూడా ఎక్కువగా జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే పంచమ స్థానాధిపతి అయినటువంటి చంద్రుడు అక్కడ 6వ స్థానంలో ఉంటాడు. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి విషయాల మీద కూడా మీనరాశి వారు ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక 2వ తేదీ ఉదయం అంటే సాయంత్రం 6:29 నుంచి 5వ తేదీ ఉదయం 6:46 వరకు బ్రహ్మాండమైన సమయం అని చెప్పాలి. ఏ విధంగా బ్రహ్మాండంగా ఉంటుందంటే వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా మారుతుంది. ఇప్పటిదాకా ఏ విషయంలో అయితే విపరీతంగా హార్డ్ వర్క్ చేస్తున్నారో ఆ వర్క్కు తగినటువంటి ఫలితాన్ని పొందేటటువంటి విధంగా ఇక్కడ మీకు ఉంటుంది. భాగస్థుల మధ్య ఏర్పడినటువంటి అభిప్రాయ భేదాలు తొలగిపోతూ ఉంటాయి. నూతన భాగస్వామ్యాలు ఏర్పాటు చేసుకోవడానికి అనుకూలమైన సమయం. కొత్తగా అగ్రిమెంట్లు తయారు చేసుకోవడానికి, అగ్రిమెంట్ రాసుకోవడానికి ఇది చాలా ఫేవరబుల్ టైం అని చెప్పాలి.
5వ తేదీ మార్నింగ్ 6:46 నుంచి 7వ తేదీ సాయంత్రం 4:02 వరకు ఉండే సమయంలో అత్యంత ఇబ్బందికరమైన సమయం. ఏ విషయంలో ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాయంటే, ఇక్కడ మీకు ప్రేమ వివాహాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి స్వల్పంగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అనుకున్నదొకటి అయినదొకటి ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే అన్నీ మీ చేతుల్లోనే ఉన్నట్టుగా ఉంటాయి, కానీ ఏది దేన్ని మీరు కంట్రోల్ చేయలేకపోతూ ఉంటారు. ఆర్థికంగా సమస్యలు రాకుండా చూసుకోవాలి. 5వ తేదీ నుంచి 7వ తేదీ మధ్య ప్రయాణాల పరంగా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్య భంగం కూడా కలుగుతూ ఉంటుంది. అనుకున్నటువంటి విధంగా సమయానికి ధనం చేతికి రాకపోవటం వలన సమస్యలు కలుగుతూ ఉంటాయి. లేదా మీరేదైనా సరే ఫినాన్షియల్గా ఒక కమిట్మెంట్ కనుక ఇచ్చినట్లయితే నేను ఈ టైంకి మీకు అమౌంట్ పే చేస్తాను అంటే మీరు తీసుకున్నటువంటి వాళ్ళకి మీరు ఇవ్వాలి కదా. అటువంటి సందర్భంలో మీరు ఏదైనా కమిట్మెంట్ కనుక ఇచ్చున్నట్లయితే ఆ కమిట్మెంట్ మీరు ఫుల్ఫిల్ చేయలేకపోతారు. ఇటువంటిది మనకు తెలుస్తుంది అంటే మనం ముందుగానే చెప్పుకుంటున్నాం, 10 రోజుల ముందే మనం ఇటువంటి ప్రిడిక్షన్స్ తెలుసుకుంటున్నాం కాబట్టి ఇటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే మీనరాశి వారికి ప్రతికూలతలు తొలగిపోతాయి. ఇక 7వ తేదీ రాత్రి అంటే సాయంత్రం 4:02 నుంచి 9వ తేదీ రాత్రి 9:11 వరకు ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి బ్రహ్మాండమైన సమయం అని చెప్పాలి. దాంతోపాటు పెద్దవాళ్ళ యొక్క అంగీకారం తీసుకోవడానికి అనుకూలం. 9వ స్థానంలో శుక్రచంద్ర గ్రహాల యొక్క సంచారం జరుగుతుంది ఆ రోజుల్లో. అది మీకు మానసికమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది, ఉల్లాసాన్ని ఇస్తుంది, పోగొట్టుకున్నటువంటి వాటిని దొరికించుకునేటటువంటి విధంగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే శారీరకమైనటువంటి బలం పెరుగుతుంది, మానసికమైనటువంటి ఆనందం పెరుగుతుంది. 9వ తేదీ రాత్రి 9:11 నుంచి 11వ తేదీ రాత్రి 11:05 వరకు ఎలాంటి నిర్ణయం అయినా మీరు తీసుకోవచ్చు. ఆ తీసుకునేటటువంటి నిర్ణయం కనుక మీరు అమలు చేయగలిగారంటే గ్రాండ్ సక్సెస్ అనేటటువంటిది ఇక్కడ ఈ రాశివారు పొందుతారు. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ ఇక్కడ మీకేం జరుగుతుందంటే మీ రాశికి దశమ స్థానంలో కుజుడు యొక్క సంచారం ఉంది. దశమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు యొక్క సంచారం, కుజుడు యొక్క వీక్షణం మీ జన్మరాశిని చూస్తూ ఉంటుంది. మీ జన్మరాశిలో రాహు ఉన్నాడు. కుజ వీక్షణం రాహు మీద పడినప్పుడు చెప్పుడు మాటలు వినకూడదు. రాహు ఏం చేస్తాడంటే మాయాగ్రహమైనటువంటి రాహువు కంటితో చూసిన దాన్ని కాకుండా చెవులతో వినదాన్ని ఎక్కువగా నమ్మేటట్టు చేస్తాడు. తద్వారా పైగా దశమ స్థానంలో కుజుడు యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత ఉద్యోగపరమైనటువంటి విషయాలలో సమస్యలు అనేటటువంటివి చాప కింద నీరులాగా ప్రవేశిస్తూ ఉంటాయి. అటువంటి విషయాల్లో మీరు కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. జాగ్రత్తలు పాటించాలంటే చెప్పుడు మాటలు వినకుండా ఉండటం చాలా మంచిది. అలానే మీరు కూడా ఎదుటి వ్యక్తుల గురించి ఏదైనా మాట్లాడవలసి వస్తే డైరెక్ట్గా వాళ్ళతో ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి కానీ వాళ్ళ గురించి వేరే వాళ్ళ దగ్గర కనుక చెప్పినట్లయితే అది కూడా మీకు సమస్యలుగా మారే అవకాశం ఉంటుంది. ఈ పర్టికులర్గా 9వ తేదీ నుంచి 11వ తేదీ వరకు ఇది ఒక చిన్న జాగ్రత్తలు పాటించాలి. కానీ ఒక అనుకూలత కూడా ఉంది. 9వ తేదీ నుంచి 11వ తేదీ మధ్యలో చేసేటటువంటి నూతన ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ప్రయత్నాలన్నీ బ్రహ్మాండంగా సక్సెస్ అవుతాయి. 11వ తేదీ రాత్రి 11:05 నుంచి 13వ తేదీ రాత్రి 11:30 గంటల వరకు ఉన్న సమయం అంతా కూడా అమోఘమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది, అద్భుతమైనటువంటి లాభాన్ని ఇస్తుంది, పెట్టుబడులలో అనుకూలతలు కలిగిస్తూ ఉంటుంది, మనోవాంఛలన్నీ కూడా సిద్ధించేటటువంటి సమయం. మనస్సులో మనం ఏదైతే సంకల్పం చేసుకున్నా సంకల్పం కోసం ప్రయత్నిస్తున్నా సంకల్ప సిద్ధి కలుగుతూ ఉంటుంది. చివరికి 13, 14, 15 మనకి పండగ రోజులు. ఆ పండగ రోజుల్లో 13వ తేదీ రాత్రి నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయంలో అనుకున్నటువంటిది అమలు చేయటంలో కానీ అనుకున్నటువంటి జరగటంలో కానీ కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. అధికమైనటువంటి శ్రమ పెరుగుతుంది. పిల్లలకి అంటే మీకు సంతానానికి మధ్యలో చిన్న ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏదైనా మీరు ఒక చోటుకి వెళ్దామంటారు, వాళ్ళు మరొక చోటుకి వెళ్దామంటారు, ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఇది మాత్రమే కాకుండా ప్రయాణాలలో కూడా జాగ్రత్తలు పాటించాలి. కొద్దిగా ఆర్థికపరమైన వ్యవహారాలలో కానీ ఆరోగ్యపరమైన వ్యవహారాలలో కానీ కొంచెం అనుకున్నటువంటి దానికంటే భిన్నంగా జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి, మీనరాశి వారికి దాదాపుగా అనుకూలమైన పరిస్థితి ఉంది. కొన్ని విషయాలలో అద్భుతమైనటువంటి సక్సెస్ కూడా వీరికి అందుతూ ఉంది. అన్ని అరచేతిలోనే ఉన్నట్టుగా వీరికి కనిపిస్తూ ఉంటాయి. ఓవరాల్గా కనుక పరిశీలిస్తే కొద్ది చిన్న చిన్న ప్రతికూలతలు తొలగిపోవటానికి ఈ రాశిలో జన్మించినటువంటి వారు విఘ్నేశ్వరుడి యొక్క పూజ చేసుకోవటం, గణేశాష్టకం పారాయణ చేయడం వలన చక్కటి సత్ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఇవి మీనరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.